Hi children, అందరూ కూడా SSC 2025 exams రాస్తున్నారు కదా. ఇప్పటికే 4 పేపర్స్ అయిపోయాయి. ఈ 4 పేపర్స్ అందరూ బాగా రాశారని అనుకుంటున్నాను. ఇక ఫిజికల్ సైన్స్ విషయానికి వస్తే కంపల్సరీ పాస్ అవ్వాలని అంటే మనము కొన్ని టిప్స్ కనుక పాటించినట్లయితే అందరూ తప్పకుండా పాస్ అవుతారు. దానికోసం ఈరోజు ఈ వీడియో ఉందన్నమాట. ఈ వీడియోలో మనకి ఆల్రెడీ జరిగినటువంటి స్పెషల్ టెస్ట్లో మనకి సమ్మేటివ్ అసెస్మెంట్ కానీ, ప్రాక్టీస్ పేపర్ 1 and 2, అలాగే ప్రీ ఫైనల్, ఈ 4 పేపర్స్ కనుక తరోగా మీరు నేర్చుకున్నట్లయితే దాంట్లో నుండి 40% ఆఫ్ క్వశ్చన్స్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఫిజికల్ సైన్స్లో పాస్ అవటం చాలా ఈజీ. ముందు నుండి చెప్తూనే ఉన్నాను నేను. మనం కనుక ల్యాబ్ యాక్టివిటీస్ మన టెక్స్ట్ బుక్లో మొత్తము దాదాపు 10 ల్యాబ్ యాక్టివిటీస్ ఉన్నాయి. అందులో అయితే 6 ఖచ్చితంగా నేర్చుకున్నట్లయితే ఆ 6 ల్యాబ్ యాక్టివిటీస్లో నుండి ఒక ల్యాబ్ యాక్టివిటీ వస్తుంది. దానికి 6 మార్కులు ఉంటాయి. అలాగే డయాగ్రామ్స్కి ఒక 6 మార్కులు, తర్వాత టేబుల్ క్వశ్చన్స్ 4 మార్కులు, 6 6 12 ప్లస్ 4 అని అంటే 16 మార్కులు. పాస్ అయిపోయారు కదా. దానికి తోడు ఇంకా పార్ట్ బి ఉంటుంది. కాబట్టి యూజెస్ చిన్న చిన్న క్వశ్చన్స్ కనుక నేర్చుకున్నట్టయితే అందరూ తప్పకుండా పాస్ అవుతారు. ముందుగా మనకి ఈ ప్రాక్టీస్ పేపర్లలో వచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ ఒక్కసారి మనం కనుక రివైజ్ చేసుకుందాము. మనకి సమ్మేటివ్ అసెస్మెంట్లో వచ్చేసి మనకి write the material required and procedure to find the focal length of convex lens. Convex lens యొక్క ఫోకల్ లెంగ్త్ కనుక్కునే ల్యాబ్ యాక్టివిటీ చాప్టర్ 4లో నుండి మనకు ఉంది. ఇది ఈ ల్యాబ్ యాక్టివిటీ. మన ఫస్ట్ చాప్టర్లో ఉన్నటువంటి ల్యాబ్ యాక్టివిటీ కాన్కేవ్ మిర్రర్కి, ఇది కాన్కేవ్ మిర్రర్కి ఏదైతే ల్యాబ్ యాక్టివిటీ రాస్తామో రిక్వైర్డ్ మెటీరియల్ కానీ అవన్నీ కూడా దాదాపు సేమ్గానే ఉంటాయి. ఇక్కడ మనం కాన్కేవ్ మిర్రర్ అని వాడతాము, ఇది ఇంకొక దాంట్లో అయితే కాన్వెక్స్ లెన్స్ అని వాడతాము. ఆ రెండు పదాలు మాత్రమే వేరుగా ఉంటాయి, రిమైనింగ్ అంతా సేమే ఉంటుంది. కాబట్టి ఒక్క ల్యాబ్ యాక్టివిటీ కనుక నేర్చుకున్నట్లయితే మీకు 2 ల్యాబ్ యాక్టివిటీస్ని ఈజీగా రాయడానికి కుదురుతుంది అనమాట. సో ఈ ల్యాబ్ యాక్టివిటీని ఖచ్చితంగా నేర్చుకోండి. స్పెషల్ టెస్ట్ 1లోకి వచ్చేటప్పటికి write the aim and required material to verify Ohm's law, explain the procedure of the experiment. So Ohm's law experiment ఉంది. సో ఓమ్స్ లా ఎక్స్పెరిమెంట్ కూడా మనందరం బాగా నేర్చుకున్నాము. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఓమ్స్ లా ఎక్స్పెరిమెంట్ పెట్టడం జరిగింది, దాన్ని కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇంకొక దాంట్లో మనకి write the material required and procedure to investigate the conditions under which iron rust. Iron rusting last మనకి 11th చాప్టర్లో ఉండి దాంట్లో నుండి మనకి ఐరన్ రస్టింగ్ ఉన్నటువంటి ఈ ల్యాబ్ యాక్టివిటీ. దాదాపు అందరూ కూడా బాగా నేర్చుకున్న ల్యాబ్ యాక్టివిటీసే. ఇంకా ప్రాక్టీస్ పేపర్ ఫిబ్రవరిలో వచ్చిన ప్రాక్టీస్ పేపర్లో మనకి write the material required, procedure and observation for the reaction of acid with metal. Acid with metal ఈ lab activity. So acids and bases దాంట్లో నుండి ఈ ల్యాబ్ యాక్టివిటీ. సో ఈ 4 ల్యాబ్ యాక్టివిటీస్ కనుక మీరు నేర్చుకున్నట్లయితే మళ్ళీ ఇందులో నుండి ఖచ్చితంగా ఇంకొకసారి ల్యాబ్ యాక్టివిటీ వస్తుంది. యాసిడ్ బేసెస్ చాప్టర్లో మనకి ఇంకొక ల్యాబ్ యాక్టివిటీ కూడా ఉంది, కార్బోనేట్స్ అండ్ బైకార్బోనేట్స్ తోటి యాసిడ్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతాయి అనేసి. సో ఆ రెండు ల్యాబ్ యాక్టివిటీసు, తర్వాత ఫస్ట్ చాప్టర్లో ఉన్న ల్యాబ్ యాక్టివిటీ, తర్వాత iron rusting, Ohm's law, Oersted, ఇవి కనుక నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఇందులో నుండి ఒక ల్యాబ్ యాక్టివిటీ వస్తుంది. 6 మార్కులు మన పాకెట్లోనే ఉంటాయి. ఇకపోతే డయాగ్రామ్స్ విషయానికి వచ్చినట్లయితే రే డయాగ్రామ్స్ ఖచ్చితంగా వస్తాయి. రే డయాగ్రామ్స్ ఒకటి, ఇంకా మనకి మొన్ననే వచ్చింది ఇది రే డయాగ్రామ్స్, ఫిబ్రవరి క్వశ్చన్ పేపర్లో రే డయాగ్రామ్స్ వచ్చింది. అలాగే మయోఫియా, హైపర్మెట్రోఫియా ఇదైతేనేమో ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో వచ్చింది. సో మయోఫియా, హైపర్మెట్రోఫియా డయాగ్రామ్స్, తర్వాత సర్క్యూట్స్ మీద కొన్ని చిన్న చిన్న సమ్స్ వచ్చాయి. అవి సమ్స్ చేయలేని వాళ్ళు డయాగ్రామ్స్ మాత్రం బాగా కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే సమ్మేటివ్లో వచ్చేటప్పటికి మనకి సమ్మేటివ్లో బోర్స్ పోస్టులేట్స్ వచ్చినాయి. సో బోర్స్ మోడల్ కానీ, తర్వాత తన సమ్స్ ఉన్నాయి. సమ్స్ కూడా ఎక్కువ లేవు, చాలా తక్కువే ఉన్నాయి మనకి. ఫస్ట్ చాప్టర్ నుండి మ్యాగ్నిఫికేషన్ మీద ఒక సమ్ ఉంది. సెకండ్ చాప్టర్లో నుండి మనకి ఎంత అల్యూమినియం కనుక తీసుకున్నట్లయితే ఎంత ఐరన్ వస్తుంది అని చెప్పి కెమికల్ ఈక్వేషన్ ఇచ్చేసి బ్యాలెన్స్ చేసి దాని మీద మనకి సమ్ చేస్తాం కదా, ఆ సమ్ ఒకటి ఉంటుంది. సో అది కానీ ఎగ్జాంపుల్లో 1 and 2 ఆ రెండు మ్యాక్సిమం ఆ రెండు సమ్సే వస్తాయి సెకండ్ చాప్టర్లో నుండి. తర్వాత ఎలక్ట్రోమాగ్నెటిజంలో మనకి సర్క్యూట్స్లో ఇచ్చి దాంట్లో ఈఎంఎఫ్ కనుక్కోవటం కానీ, రిజల్టెంట్ రెసిస్టెన్స్ కనుక్కోవటం కానీ ఈ సమ్స్ అడగటం జరుగుతుంది. కానీ రెండు సార్లు మనకి గమనించినట్లయితే an object of 3 centimeters height is placed at 12 centimeters distance from the optic center of convergent lens and the image formed at 4 centimeters. Find the focal length of the lens and height of the image. ఇది కూడా ఎగ్జాంపుల్ సమ్. ఈ సమ్ రెండు సార్లు అడిగారు కాబట్టి ఇది మళ్ళీ ఒక్కసారి కనుక మీరు చూసుకున్నట్లయితే కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనము కొన్ని సమ్స్, తర్వాత ల్యాబ్ యాక్టివిటీస్, ఇంకా main table questions. Table questions చాలా అంటే చాలా ఈజీగానే ఉన్నాయి ఈ ప్రాక్టీస్ టెస్ట్లో వచ్చినవైతే. ఏదైనా కొంచెం ట్విస్ట్ చేసినా కూడా ఆన్సర్స్ అందులోనే ఉంటాయి కాబట్టి కాస్త చదివి ఆన్సర్స్ రాసినట్లయితే ఖచ్చితంగా పాస్ అవుతారు. ఎగ్జాంపుల్ మనకి Below table is about the parts of human eye and their function. Observe the table and write the answers to the questions under it అని ఇచ్చాడు. అందులో పార్ట్స్ ఇచ్చాడు, ఫంక్షన్స్ ఇచ్చాడు, తర్వాత కింద క్వశ్చన్స్ ఇచ్చాడు. సో మనకి ఆన్సర్స్ అన్నీ ఇక్కడే పార్ట్స్ అడుగుతున్నాడా, వాటి ఫంక్షన్స్ అడుగుతున్నాడా ఒక్కసారి చూసుకోండి. అవి చూసుకున్నట్లయితే ఆన్సర్ రాయటం ఈజీగా ఉంటుంది. ఇకపోతే ఇంకొక టేబుల్ క్వశ్చన్లో observe the information given in the table and answer the questions under it. అందులో మెటీరియల్, తర్వాత వాటి యొక్క రెసిస్టివిటీ వాల్యూస్ ఇచ్చాడు. Copper, tungsten, nichrome, silicon, glass, air వీటన్నిటికి కూడా రెసిస్టివిటీ వాల్యూస్ ఇచ్చి వాటిపైననే ఇక్కడ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అడిగిన మనము టేబుల్ క్వశ్చన్స్ రాయటం చాలా ఈజీ. ఇంకొకసారి observe the table and answer the questions given under it. ఇందులో ఏమి ఇచ్చాడు అని అంటే ఓర్స్ ఫార్ములాస్ ఇచ్చాడు. ఓరు ఫార్ములా ఇచ్చి Epsom salt, zinc blende, galena, bauxite, carnallite, zincite వీటి ఇచ్చి వాటి ఫార్ములాలు, వాటి నుండి మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తే మెటల్స్ ఏంటి, ఆ మెటల్స్ నేమ్స్ అది ఇవ్వడం జరిగింది. So write the sulphide ore of zinc. జింక్కి ఏమో జింక్ బ్లెండ్ ఉంది, మనము ఇంకోటి జింకైట్ నుండి తయారు చేస్తాం. సో వాటి ఓర్స్ అనగానే మనము రెండు ఓర్స్ పేర్లు రాయాలి. Name the metal extracted from galena. Galena నుండి వచ్చేది పీబీ, లెడ్. సో ఈ విధంగా మనకి ఆన్సర్స్ ఇక్కడే ఉన్నాయి కాబట్టి టేబుల్ క్వశ్చన్స్ మాత్రం దయచేసి ఎవరు వదలకండి. వదిలితే ఏముంది, దాంట్లో ఉన్న ఆన్సర్ ఏది రాయడము, 4కి 4 మరి చిన్న ఒక్క వర్డ్ ఆన్సర్ కనుక రాసినట్లయితే మీకు 4 out of 4 వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి టేబుల్ క్వశ్చన్స్ బాగా రాయండి. ఇంకో దాంట్లో కూడా మనకి మాలిక్యూల్స్ ఇచ్చి shapes of the molecule, bond angles ఇచ్చారు. సో వీటిల్లో కూడా మనము కొద్దిగా ఇచ్చినప్పుడు draw the shape of the methane molecule అని ఇచ్చారు. సో మాలిక్యూల్స్ యొక్క షేప్స్, వాటి షేప్స్ కూడా మనము డయాగ్రామ్స్లో నేర్చుకునేటప్పుడు అవి కూడా షేప్స్ ఆఫ్ మాలిక్యూల్స్ అలాగే వాటి బాండ్ యాంగిల్స్ కనుక నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అందరు పాస్ అవుతారు. ఏముంది, ల్యాబ్ యాక్టివిటీ ఒక 6 ల్యాబ్ యాక్టివిటీస్, టేబుల్ క్వశ్చన్స్ అక్కడే ఇస్తారు. దాదాపు ఇవి ఈ టేబుల్ క్వశ్చన్స్ మళ్ళీ ఒకసారి చూసుకోండి, వాటి ఆన్సర్స్ మళ్ళీ ఒకసారి చూసుకోండి. అలాగే తర్వాత చిన్న చిన్న సమ్స్ చేయలేము అనుకుంటే యూజెస్ క్వశ్చన్స్ కూడా నేర్చుకోండి. ప్రతిసారి కూడా మనకి యూజెస్ ఇస్తూ ఉన్నారు. ఏదో ఒక దాంట్లో మనకి యూజెస్ ఎన్ని ఉన్నాయి, యూజెస్ క్వశ్చన్స్ కూడా చాలా తక్కువే ఉన్నాయి మనకి. యూజెస్ క్వశ్చన్స్కి వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ చాప్టర్ నుండి మనకి అడిగేది convex mirror and concave mirror uses అడుగుతారు. తర్వాత సెకండ్ చాప్టర్లో మనకి యూజెస్ క్వశ్చన్స్ ఏం లేవు. థర్డ్ చాప్టర్లో యాసిడ్ బేసెస్కి వచ్చేటప్పటికి మనకి bleaching powder, baking soda, washing soda, plaster of Paris వీటి యొక్క యూజెస్ ఉన్నాయి. సో యూజెస్ ఈ క్వశ్చన్స్లో నుండి ఇవి నేర్చుకోవాలి. తర్వాత మనకి వచ్చేవి ఫ్యూజ్, ఎలక్ట్రిక్ సర్క్యూట్లో ఫ్యూజ్ యొక్క యూజ్ ఏంటి అది అడుగుతారు. తర్వాత థర్మైట్ రియాక్షన్ ఒకటి, లాస్ట్ చాప్టర్ కార్బన్ కాంపౌండ్స్లో నానో ట్యూబ్స్ గురించి, ఇథనోయిక్ యాసిడ్, ఇథనాల్ వీటి యూజెస్ అడుగుతారు. సో చాలా తక్కువ, జస్ట్ ఒక 2 పేజెస్ కనుక మనం నేర్చుకున్నట్టయితే యూజెస్ మనం కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాయొచ్చు. సో అందరూ పాస్ అవ్వాలి అని అంటే ఈ టిప్స్ పాటిస్తే చాలు, అంటే మినిమం పాస్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. సో అందరూ బాగా రాసి ఎగ్జామ్ బాగా రాస్తారనేసి అనుకుంటున్నాను. ఇంకొకటి పార్ట్ బి. పార్ట్ బి విషయానికి వచ్చినట్లయితే పార్ట్ బి కూడా ఇప్పుడు మనం ఏవైతే ఈ 4 టెస్ట్లో రాసామో ఆ పార్ట్ బి క్వశ్చన్స్ ఒకసారి మళ్ళీ చూసుకోండి. టెక్స్ట్ బుక్ వెనక ఉన్నటువంటి పార్ట్ బి ఏదైతే ఉందో ఆ పార్ట్ బి క్వశ్చన్స్ ఒక్కసారి చూసుకోండి. ఒక్కొక్క చాప్టర్ నుండి మ్యాక్సిమం 8 to 10 ఉన్నాయి, కొన్నిట్లయితే 11 కూడా లేవు. సో అవి కనుక నేర్చుకున్నట్లయితే ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి అందరూ బాగా రాస్తారని ఆశిస్తున్నాను, తప్పకుండా పాస్ అవుతారని ఆశిస్తున్నాను. All the best students, బాగా రాయండి ఎగ్జామ్స్. 25లో హైదరాబాద్ జిల్లాకి 100% రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ వీడియోలో పాస్ కంపల్సరీ దానికోసం అనేసి ఈ వీడియో చేశాను. సెకండ్ పార్ట్లో 10 GPA తెచ్చుకునే పిల్లల కోసం మరికొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. పార్ట్ 2 కూడా చూడండి, ఎగ్జామ్స్ బాగా రాయండి. All the best once again. Thank you for watching.